పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 136వ కీర్తన 16వ వచనము. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను, ఆయన కృప నిరంతరముండును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యట మనలను అరణ్య మార్గమున తోడుకొని వచ్చాడు. అరణ్యములో ఏముంటుందండి? శ్రమలు ఉంటాయి. అరణ్యములో తాగడానికి నీళ్లు ఉండవండి. అరణ్యములో పురుగు పుట్ట ఉంటుంది. అరణ్యములో భయానకరమైనటువంటి పరిస్థితులు అనేవి కనబడుతూ ఉంటాయి. ఆ అరణ్యములో ఉన్నటువంటి ఆ చీకటి జంతువుల వలన, ఆ శబ్దము వలన మనకు గుండె ఆగిపోయినంత పనిగా ఉంటుంది. కానీ దేవుని ప్రజలనట అరణ్యము మార్గము గుండా తోడుకొని వచ్చాడట. ఎందుకని అంటే అరణ్య మార్గములో ఎవరైతే నిలిచి ఉంటారో, అరణ్య మార్గములో దేవుని ప్రజలు తోడుకొని రావడం గల కారణం ఏమిటంటే, ఆ అరణ్యములో వారు విశ్వాసములో బలహీనము కాకూడదని, విశ్వాసములో ఒకవేళ వారు బలహీనులైతే బలపరచడానికి దేవుడు తోడే ఉంటాడు. ఈ రోజున అరణ్యము అంటే అర్థము శ్రమకు సాదృశ్యము, అరణ్యము అంటే బాధకు సాదృశ్యము, అరణ్యము అంటే మన జీవితంలో ఎదురైనటువంటి అపనిందలకు సాదృశ్యముగా రాయబడి ఉన్నది. మరి ఈ రోజున నీ జీవితము ఏ అరణ్య మార్గములో నీవు నడిపించబడుతున్నావో, నా యేసయ్య మాత్రమే అరణ్య మార్గమును నీ జీవితంలో నుంచి తొలగించి నీ బ్రతుకులో ఆశీర్వాదకర మార్గములో నిన్ను నిలపగలిగిన వాడు. నీవైతే ప్రార్థన చేసుకునుము, నిత్యముగా నా యేసయ్య నీకు తోడై నిలిచి అరణ్య మార్గమును సైతము నీ బ్రతుకులో నీటి ఊటగా మలిచి ఆశీర్వాదకరపు మార్గం నడిపించి ఒక పచ్చని ఫలభరితముగా నా ప్రభు నీ జీవితాన్ని మలచును గాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఉదాహరణ మీకు తెలియపరుస్తానండి. ఇశ్రాయేలు ప్రజలైతే అరణ్య మార్గము గుండా వారు కనాను దేశాన్ని పయనమవుతున్నారండి. ఆ పయనమవుతున్నప్పుడు ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు వారు తట్టుకుని నిలబడ్డారు. వారు కనాను దేశానికి పయనమై వెళ్ళిపోయారు. మన ఆత్మీయ జీవితంలో కూడా అరణ్యము అనేది ప్రతి విశ్వాసిలో, ప్రతి సేవకునిలో కనబడుతూ ఉంటుంది. అయితే ఆ అరణ్య మార్గము ద్వారా మనం కృంగిపోకూడదు, మనం మధ్యలో ఆగిపోకూడదు, మన విశ్వాసం బద్దలు కాకూడదు. మన మార్గము కనాను దేశము అంటే పాలు తేనెలు ప్రవహించేటువంటి పరలోక పట్టణానికి మనం పయనమైతూ ఉండాలి. ఆ పయనించేటప్పుడు యేసయ్య మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన మనకు తోడుగా ఉంటాడు. నీ శ్రమలో, నీ బాధలో, నీ కష్టములో నా దేవుడు నీకు తోడై నిలిచి ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. అరణ్యము అంటే శ్రమకు సాదృశ్యమని, అరణ్యము అనేది ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో వారు కలిగి ఉన్నారు కనుకునే ఆ శ్రమల మార్గం గుండా వారు వెళ్ళి కనాను దేశంలో చేర్చబడ్డారు. ఈ రోజున మేము కూడా అరణ్య మార్గములో మేము నడిపించబడుతున్నామని మీరు మమ్మల్ని దర్శించి మా జీవితము అరణ్య మార్గం నుంచి విడుదల కలిగిన వారమై ఆశీర్వాదకరపు మార్గంలో మేము నిలిచి ఆ పాలు తేనె ప్రవహించే పరమ కనాను చేరుటకు మీరు మాకు సహాయము దయచేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.